అందరికీ నమస్కారం. నేను మీ విజయభాస్కర్, వైఎస్ఆర్సిపి రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి. ఈ ప్రెస్ మీడియా సమావేశం పెట్టడానికి కారణం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడులో ఉప సర్పంచ్, వైఎస్ఆర్సీపీ ఉప సర్పంచ్ చనిపోతే ఆయన కుటుంబాన్ని ఓదార్చానికి పోయినారు. పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారు 100 మందితో వెళ్ళాలి, 3 వెహికల్లు 100 మందిని పర్మిషన్ ఇస్తాము, లేదంటే లేదు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అభిమానులు తండోపతండాలుగా వేల సంఖ్యలో జనాలు వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి పిలిపిలే మీరు రమ్మని అని చెప్పలే, వాళ్ళ అభిమానంతో వాళ్ళు వచ్చారు. ఒక అభిమాని ఒక ఫ్లెక్సీ పుష్ప డైలాగు, ఆ సినిమాలో ఏదో డైలాగ్ చెప్తే ఆ డైలాగ్ రాసుకొని బ్యానర్ మీద చూపించాడు. అది సినిమాలో చెప్తే వీలలేస్తారు, తప్పట్లు కొడతారు, ఓ బాగుంది అంటారు. మరి ఆ వాడు తప్పు అయితే ఆ సినిమానే బ్యాన్ చేయాల్సింది తెలుగుదేశం ప్రభుత్వమే ఉంది కదా, తెలుగుదేశం ప్రభుత్వమే ఉంది కదా. మరి సినిమాలో చెప్తే డైలాగ్ అయింది, అదేదో అభిమాని అతను ఏదో రాసుకోవచ్చుకున్నాడు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు పొట్టేలు తగల్లో నరికినట్టు నరుకుతా, గంగమ్మ జాతరలో పరపర అని ఇవన్నీ బుచ్చయ్య చౌదరి మరి ఏరియా ఎమ్మెల్యేలు అందరూ చెప్పడం చాలా బాగలేదు. అయ్యా, అతను ఎవరు అభిమాని, అతను తెలుగుదేశం అభిమానో తెలుగుదేశం పార్టీకి చేసినాడంట, ఇప్పుడైతే వైఎస్ఆర్కి వచ్చినాడో అది వచ్చినాడో లేదో తెలీదు, మీరే పంపారో ఆ డైలాగు చెప్పి రాపిచ్చి ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుడుగా జనాల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో. కానీ ఏదైనా కానీ సినిమాలో ఏ పని చేసినా వీళ్ళలేస్తారు, తప్పట్లు కొడతాడు, ఒక మంచి పని చేసినా. భరత్ అనే నేను సినిమాలో మండలానికి ఓ ఇంగ్లీష్ మీడియం పెడితే సినిమా అంతా అబ్బా అట్లాంటి చేయాలా అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామంలో ఉన్న స్కూల్ కూడా ఇంగ్లీష్ మీడియం చేశాడు. అన్ని స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం చేసి వాళ్ళకి ట్యాప్లు ఇవ్వడం అనేదేమి, మంచి విద్యను అందించడం అయితేనేమి, బుక్స్, షూ, సాక్సులు, డ్రెస్సు, షూ, మరి మంచి భోజనము టిక్కాతో కలిపి, మరి స్కూళ్ళు అద్భుతంగా తీర్చిదిద్ది కార్పొరేట్ స్కూల్ కన్నా బాగుండేలా చేసి ఇంత మంచి విద్యను వాళ్ళందరికీ అందించాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అది చేస్తే దాన్ని ఎన్నో రకాలుగా తప్పులు చూపించారు. ఓ చంద్రబాబు నాయుడు గారు చెప్తాడు, ఏంది ఉన్న నాలుక మందేసి కొండ నాలుక ఊడిందంట. మరి ఇంగ్లీష్ మీడియం చదివే పిల్లలందరికీ కొండ నాలుక ఉంటే మరి మీ మనవడు చదువుతున్నది ఏంది? ఇంగ్లీష్ మీడియం కదా. మీ ఇంట్లో మీ అబ్బాయికి అయితే ఊడిపోదా కొండనాలుక? పేద ప్రజల పిల్లలకైతే కొండనాలుక ఊడిపోతుంది. మీ అబ్బాయి పిల్లలకైతే మీ మనవనికైతే ఊడిపోదు. ఎందుకండి చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలంటే అంత ప్రేమ మీకు? కార్పొరేటర్ స్కూల్కు కొమ్ము కాస్తూ ఎంతసేపు పేద ప్రజలు నోరు కొట్టి వాళ్ళని అక్కడే ఉండాలి, వాళ్ళు ఆడనే ఉండాలి, వాళ్ళు అలాగే బతకాలని ఎందుకు మీకు అంత పగ? జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారు అయితేనేమి పేదవారి కోసం తప్పించి పేదవాళ్ళ కోసం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అయితే ఫీజు రీయింబర్స్మెంటు, ఉచిత విద్యుత్తు, మరి 108, 104, ఆరోగ్యశ్రీ, డ్రిప్ ఇరిగేషను, మరి మా 2 ఎకరాలు కానీ ఎకరా ఎన్ని చెట్లు ఉన్నా మామిడి చెట్టు ఇచ్చి అంతగా వ్యవసాయాన్ని దగ్గరగా చూపించారు, రైతుకి లాభదాయకం చూపించారు. వ్యవసాయం దండగా అన్న చంద్రబాబు నాయుడిని రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయం పండగ అనే లెవెల్లో చూపించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంతకు మించి అమ్మఒడి అయితేనేమి, చేయూత అయితే, ఆసరా అయితే, విద్య దీవెన అయితే, వసతి దీవెన అయితేనేమి, నాయ బ్రాహ్మణులకు, రజకులకు, మత్స్యకారులకు, చేనేతలకు వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా ఆదుకొని పిల్లలు మంచి చదువులు చదివితేనే వాళ్ళ భవిష్యత్తు ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడారు. మరి అంత చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతసేపు విలన్గానే చిత్రీకరిస్తారు తప్ప చంద్రబాబు నాయుడు ఏమీ చేయకుండా కేవలం గ్రాఫిక్స్ బతుకుతుంటే కూడా ఆయన చేసిన అద్భుతాలు అంటారు. అయ్యా ఏం చేశాడు చెప్పడంటే ఆయన చేశాడు, అన్నీ ఏం చేశాడు ఒకటి చెప్పండి. 15 ఏళ్ళు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంక్షేమం ఆయన పేరుతో ఉందా? లేదు. ఇప్పుడు మీరు తల్లికి వందనం అని ఇచ్చారు, ఏది ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి పెట్టిన స్కీమే కదా, ఆయనే జగన్ గారు పెట్టిందే కదా, దాన్నే కదా మీరు తల్లి వందనం పేరు మార్చుకుంది. మరి ఆ తల్లికి వందనము అది కూడా 1000 రూపాయలు పట్టుకుంటేనే జగన్మోహన్ రెడ్డి డెవలప్మెంట్ కోసము, మెయింటెనెన్స్ ఖర్చుల కోసము 1000 రూపాయలు పట్టుకున్నాడు, సైకో అన్నాడు మరి విద్యాశాఖ మంత్రి లోకేష్. మరి ఈరోజు 2000 పట్టుకుంటాను, మిమ్మల్ని ఏమనాలా? 1000 రూపాయలు పట్టుకుంటేనే సైకో అన్నారే, 2000 పట్టుకుంటున్నారు మీరు ఈరోజు. 13,000 వేసిన ఇంట్లో అందరికీ అన్నారు ఆబుద్దు. మరి ఇంట్లో ఎంతమందికి ఇస్తాంటారు? ఎవరి దగ్గర మీ దగ్గర లిస్ట్ ఉందా? మా దగ్గర ఉంది. జగన్మోహన్ రెడ్డి 87 లక్షల మందికి ఇస్తా అంటే ఈ బుద్ధు కనీసం 54 లక్షల మందికి మీరిలే. మరి ఇంట్లో అంతమందికి అనుకుంటే కనీసం కోటి మంది కన్నా ఇవ్వాలి కదా.
మరి ఇప్పుడు సగమే ఎందుకు ఇస్తున్నారు మీరు? దానికి మీ దగ్గర ఉండదు. సినిమాలు చెప్తే డైలాగులు, నిజ జీవితం చెప్తే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చిత్రీకరించి తప్పుగా చిత్రీకరించి చెప్పడం మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అయ్యా కొంచెమన్నా మీరు సిగ్గు శరంతో రాజకీయం చేస్తే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇకనైనా తప్పుడు మాటలు మాట్లాడడము, మీ తప్పుడు ఛానళ్ళలో చూపించుకోవడం మానేసి ప్రజలకు సూపర్ 6 హామీలు అమలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మీరు అమలు చేయకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ కొమ్ములు వంచైనా కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయిస్తాడు. ఇది నిజం.